మీరేం చెప్తారు సార్?
సార్ ఫస్ట్ అయితే మా గురూజీ కసిరెడ్డి బసిరెడ్డి గారికి నమస్కారం సార్.
హ్మ్. హ్మ్.
సార్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నేను డ్రైవర్స్ యూనియన్ సెక్రటరీ ఉన్నా. సార్ చేతుల మీదనే మేము అగ్రిమెంట్ తీసుకున్నాం పోయినసారి 30%కు.
ఓకే. హ్మ్.
అయితే ఇది పెద్దలు దాము గారు కానీ, ప్రసన్న కుమార్ గారు కానీ, సార్ కానీ, దిల్రాజు గారు గారు ఏమన్నారంటే మనకు ఇది 3 ఇయర్స్కి సారి చేస్తున్నాం అగ్రిమెంట్, నెక్స్ట్ నుంచి ప్రతి 3 ఇయర్స్కి మనం 30% పెంచుకుంటూ పోదామని ఆల్రెడీ చెప్పారు సార్.
హ్మ్. రైట్. హ్మ్.
చెప్పిన తర్వాత మళ్ళా ఇలా ఇప్పుడు ఈ ఇష్యూ ఎందుకు వచ్చిందో, ఇంత పెద్ద ఎందుకు జరిగిందో కూడా అర్థం కాని పరిస్థితి.
హ్మ్.
ఎందుకంటే సార్ కూడా ఉన్నారు, చెప్పారు వీళ్ళు గతంలో 30% ప్రతి 3 సంవత్సరాలు సార్ పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్తామని చెప్పారు సార్.
హ్మ్.
చెప్పి ఇప్పుడు 5% పెంచు
అంటే అదేది తేలకుండానే మరి మీరు సడెన్‌గా మీ షూటింగ్‌లకి వెళ్ళము అంటే అంటే మామూలుగా నిర్మాతలు కూడా వాళ్ళకి ఖర్చుతో కూడుకున్నవి, అలాగే సినీ నటుల కాల్ షీట్స్ సంబంధించినవి ఇవన్నీ ఉంటాయి కదా!
లేదు సార్,
సడెన్‌గా అంటే వాళ్ళు కూడా కొంచెం గందరగోళం కాదా?
సడన్గా అయితే ఇట్లా చేయలేదు సార్.
ఓకే.
3 months before నుంచి జరుగుతుంది సార్ ఈ చర్చలు జరుగుతూ ఉన్నాయి.
ఆ! ఓకే. ఆ!
ఫెడరేషన్కు చాంబర్కు ఫెడరేషన్ చాంబర్ చర్చలు జరిగిన తర్వాతనే చాంబర్లో మీటింగ్ జరిగింది. మీటింగ్ జరిగిన తర్వాతనే ఆగస్టు 1వ తేదీ డేట్ ఇచ్చారు సార్.
హ్మ్.
ఆ లోపు లేబర్ కమిషనర్ గారు మాట్లాడిన తర్వాత స్ట్రైక్ వచ్చాం సార్. అంటే ప్రొడ్యూసర్ల దగ్గర మేము అంత కొట్లాడేంత పెద్ద మనుషులు కాదు సార్.
ఓకే.
వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం, వాళ్ళ దగ్గర మేము పని చేసుకొని బతికేవాళ్ళం. కానీ వాళ్ళకి అపోజిట్ అయితే పోలేం కదా సార్.
హ్మ్.
అంత పెద్ద కెపాసిటీ కూడా మాది కాదు.
హ్మ్.
మేము చిన్న యూనియన్ సార్, మాది 24 యూనియన్లో డ్రైవర్స్ యూనియన్ చిన్న యూనియన్ సార్.
ఓకే.
ఎంతసేపు అయినా రిక్వెస్ట్గా పనిచేస్తాం అందరికన్నా సార్. మా మెంబర్ ఈరోజు ఈ షూటింగ్ చాలా క్లియర్గా జరగాలంటే సార్ అందరికన్నా ముందు డ్రైవర్ లేవారు సార్.
హ్మ్.
మినిమం 3 గంటలకు లేవాలి సార్. ప్రొడక్షన్ మ్యాన్ డ్రైవర్ ఉంటాడు సార్.
ఓకే.
3 గంటలకు లేచి ప్రొడక్షన్ వాళ్ళు పికప్ చేసుకొని, టిఫిన్లు పికప్ చేసుకొని, క్యారేజ్లు పికప్ చేసుకొని లొకేషన్కి వెళ్ళి వాళ్ళందరికీ ఎంతవరకు అక్కడ ఉండాలి సార్.
హ్మ్. ఓకే.
ఎందుకంటే అది మాకు మా ఎర్లీ మార్నింగ్ ఏ మాత్రం మిస్ అయినా అప్సెట్ అయిపోతుంది సార్, ప్రోగ్రామ్ మొత్తం డిస్టర్బ్ అయిపోద్ది.
అది ఫస్ట్ మీరు స్టార్ట్ అవ్వాలి. ఓకే.
అందుకని దయచేసి నేను ఏమంటున్నంటే మా ప్రొడ్యూసర్లు మాకు ఎంత ఏం చేసినా తక్కువే. ఎందుకంటే మేము 30% సార్, 300 రూపాయలు పెరుగుతుంది సార్ మాకు 30% అంటే 300, 350 రూపాయలు, 1500 అవుతుంది సార్ మహా అంటే.
హ్మ్. ఓకే. హ్మ్.
దాని గురించి మా మీద కక్ష పెట్టకండి, మమ్మల్ని కొద్దిగా మీ ఆశీర్వాదం మాకు కావాలి.
ఓకే. అంటే ఓకే. మీకు 1500 అవ్వచ్చు. కానీ ఇంకా మిగతా వాళ్ళకి కొంచెం ఎక్కువ అవ్వచ్చు కదా! 30% అంటే.
అది
అంటే వాళ్ళు చెప్తున్న లెక్కలవి. కొందరికి IT ఎంప్లాయీస్‌కి మించి మేము IT ఎంప్లాయీస్‌కి సమానంగా IT salaries కంటే ఎక్కువ ఇస్తున్నామని ప్రసన్న కుమార్ లాంటి మాట్లాడారు.
సార్ ప్రసన్న కుమార్ గారు కూడా ఈరోజు చెప్పారు సార్, చాలా బాధాకరం సార్. ప్రసన్న కుమార్ సార్ అంటే మాకు చాలా గౌరవం.
హ్మ్.
ఆయన కోవిడ్లో కూడా ప్రసన్న కుమార్ సార్ మా యూనియన్కి చాలా హెల్ప్ చేశాడు సార్.
ఓకే.
ఎందుకంటే కోవిడ్లో నేనే ఉన్నా సార్ కాబట్టి నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
మా డ్రైవర్కి సార్ 1195 రూపాయలు సార్ ఒక రోజుకు.
ఓకే.
వీళ్ళు చెప్పిన లెక్కలు అయితే 1,50,000 సంపాదించాలంటే 4 years 4 నెలలు కష్టపడాలి సార్.
హ్మ్.
4 నెలలు 1,50,000 వచ్చినా డివైడెడ్ చేయండి సార్, ఎంత పడుతుంది సార్? 37,000 పడవు. ఈడ మాకు వచ్చే ఒక్క డ్రైవర్కు వరకు కమ్సే కమ్ 10 రోజులు 15 రోజులు దొరికితే గొప్ప సార్.
ఓకే. హ్మ్. హ్మ్. రైట్. అర్థమైంది. పని దొరకడం.
పని దొరకడం కష్టం సార్.
రైట్.